దర్శకరత్న దాసరి నారాయణరావు 6 ఏళ్ల కిందట వరకు ఆరోగ్యంగానే కనిపించారు. జనవరిలో ఆయన తన నిర్మాణంలో వచ్చిన అభిషేకం సీరియల్ 2500 ఎపిసోడ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఓ వేడుకలో ఆయనను చూశాం. కొన్ని రోజుల్లోనే ఆసుపత్రి పాలవడం, ఆరోగ్యం విషమించడం ఏంటో జనాలకు అర్థం కాలేదు. అప్పుడు 2 నెలల పాటు ఆసుపత్రిలో ఉండి కోలుకున్న దాసరి మళ్లీ మరోసారి ఆసుపత్రిలో చేరారు. ఈసారి పరిస్థితి మరింత విషమంగా ప్రాణాలే కోల్పోయాయి. అసలు దాసరికి ఏమైంది? ఉన్నట్టుండి ఆయన ఆరోగ్యం పరిస్థితి ఎందుకు విషమించింది అన్నది తెలియరాలేదు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో దాసరి కుమార్తె హేమాలయ తన తండ్రికి అసలు ఏమైందో వివరించింది. ఆయన బరువు తగ్గేందుకు చేసుకున్న సర్జరీ వికటించిందని, అందువల్లే ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చిందని ఈ పరిస్థితి అని చెప్పుకొచ్చింది. ఆహారం ఎక్కువగా తినేలా చేసి బరువు తగ్గేందుకు తోడ్పడే సర్జరీ ఒకటి నాన్నగారు గత ఏడాది చేయించుకున్నారట. అప్పుడు అది బాగానే పనిచేసింది. అయితే జనవరిలో మరోసారి కూడా అలా బెలూన్ వేయించుకునే సర్జరీకి వెళ్లారు. కానీ మొదటిసారి సర్జరీ చేసిన డాక్టరు ఈసారి లేరు. దీంతో ఆ డాక్టరుతో సర్జరీ చేయించుకున్నారు. ఎక్కడో తేడా వచ్చింది. ఇంటికొచ్చాక అది సీరియస్ అయింది. మళ్లీ ఆసుపత్రికి తీసుకెళ్లి చూపిస్తే సర్జరీ ఫెయిల్ అయింది, ఇఫోఫాగస్ అన్నవాహికలో బెజ్జం పడిందని చెప్పారు. అలాగే ఊపిరితిత్తులో నీరు చేరిందని, అక్కడ నుంచి వరుసగా ప్రొసీజర్ల మీద ప్రొసీజర్లు, సర్జరీ మీద సర్జరీలు జరిగాయి. అయితే సీరియస్ కండిషన్ నుంచి ఎలాగోలాగా బయటపడారు. మార్చి 28న ఇంటికొచ్చారు. అప్పటి నుంచి పొట్ట దగ్గర ట్యూబ్ల ద్వారా ద్రవాహారం తీసుకుంటూ కొద్దిగా కోలుకుంటూ వచ్చారు. అయితే మామూలుగా నోటి ద్వారా తినేందుకు అన్నవాహికను పునరుద్ధరించేందుకు ఇంకో సర్జరీ చేయించుకోవాలనుకున్నారు. దానికోసమే మే 3వ వారంలో ఆసుపత్రిలో చేరారు. అప్పుడు పెద్ద పేగు కట్ చేసి కృత్రిమంగా అన్నవాహిక నిర్మించే సర్జరీ చేశారు. తీరా అది ఫెయిల్ అయింది. అవయవాలు ఒక్కొక్కటిగా పనిచేయడం మానేశాయి. జరగరానిది జరిగిపోయింది అని హేమాలయ వివరించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.